పూర్వం పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటికి గురై మరణించగా అతడి కొడుకు మొత్తం సర్పజాతి లేకుండా చేయాలని భావించి సర్పయాగాన్ని చేస్తాడు. మరి ఆ సమయంలో నాగుల తల్లి ఏం చేసింది? ఈ ఆలయానికి సర్పయాగానికి సంబంధం ఏంటనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లాలో కొన్ని కిలోమీటర్ల దూరంలో పాపన్నపేట మండలం నాగ్సాన్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గణపవరం డ్యాం ప్రాంతంలో పర్వతారణ్యాల మధ్య మంజీరా నది తీరాన ఆరుకొండ వాగులు మాజిరా నదిలో కలిసే edupayala క్షేత్రాల్లో వెలసిన వానదేవతయే ఈ వనదుర్గా భవానీమాత. ఏడు ఉపనదులు ఇక్కడ గోదావరి నదికి ఉపనది అయిన మంజీరా నదిలో కలుస్తాయి. దేవాలయం చుట్టూ అడవి ప్రాంతంలో పచ్చని చెట్లు, గుట్టలు గలగలపారే మంజీరా నది ఏడుపాయలుగా విడిపోయి కొండవాగుల నడుమ ప్రవహిస్తుంటుంది. ఈ ప్రవాహాల మధ్య ఓ కొండ గుహలో శ్రీ కనకదుర్గమ్మ స్వయంభూమాతగా గ్రామదేవతగా వెలిసింది. ఇక పురాణానికి వస్తే ద్వాపర యుగాంతంలో పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్పసంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు. యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ వంటి సమస్త ఋషులతో ఈ యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతూ ఉండటంతో సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నదట. అప్పుడు నాగులకు పుణ్యలోక గతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతీ నదిని తీసుకుని వస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగవతీ నది ఏడుపాయలుగా చీలి ప్రవహించిందట. సర్పజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి ఏడుపాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడుపాయలు అని అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరొచ్చింది. అయితే ప్రాశస్త్యం ఉన్నప్పటికీ కొన్నాళ్లపాటు ఏడుపాయల దుర్గమ్మ ఆలయం ప్రారంభం కోల్పోవడంతో కాశీనాథ యోగీంద్రుడనే అవధూత కాశీ నుండి పదహారు కళాశాలను తీసుకొచ్చి ఏడుపాయల దుర్గామాత ఆలయంలో విడిది చేశారట. దుర్గామాత అతని కలలో దర్శనమిచ్చి ఈ క్షేత్రాన్ని పునరుద్ధరించమని ఆజ్ఞాపించిందట. ఈ మేరకు కాశీనాథ యోగేంద్రులు కాశీకి తిరిగి వెళ్లకుండా రాతిపై యంత్రం వేసి దుర్గా మహామంత్ర పునరుచ్చరణ చేసి అమ్మవారిని భక్తితో కొలవాలని సూచించి అంతర్ధానమైపోయాడట.
యంత్రమహిమ వల్ల వనదుర్గామాత భక్తులకు కల్పవల్లిగా వెలుగొందుతుందని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు edupayala jatara జరుగుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. మంజీరా నదిలో పుణ్యస్నానాలు చేసి ఆ అమ్మను దర్శించుకుని భక్తి పారవస్యంలో పరవశిస్తారు. విశాలమైన edupayala ప్రాంగణం జాతర జరిగినన్ని రోజులు అవశేష జనవాహినితో జనసంద్రంగా దర్శనమిస్తుంది. ఈ విధంగా Edupayala వనదుర్గా భవాని స్వయంభూమాతగా వెలిసి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.